మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. ప్ర‌శాంతి అక్క గెలుపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. మన నియోజకవర్గ ఆడపడుచుగా ఆమెను గౌరవించాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. రాజకీయాల్లో చిన్న చిన్న ఒడిదుడుకులు జరుగుతాయని వాటన్నింటినీ పట్టించుకోవాల్సిన అవసరం లేదని దినేష్ రెడ్డిని ఉద్దేశించి అన్నారు. దినేష్ రెడ్డికి ఇంకా మంచి భవిష్యత్తు ఉందన్నారు.
పార్లమెంట్ అభ్యర్థిగా నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేయబోతున్నటువంటి దైవాంశ సంభూతులు నిత్యం ప్రజా దైవ సంకల్పంలో, దైవ సేవలో, ప్రజా సేవలో ప్రత్యక్ష రాజకీయాల్లో రాకపోయినా ఈపీఆర్ ట్రస్ట్ ద్వారా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి ఒక కోవూరు ప్రాంతంలోనే కాకుండా నెల్లూరు జిల్లా మొత్తం కూడా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించి ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల ద్వారా సేవ చేయాలన్నటువంటి సంకల్పంతో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పెద్దలు పూజ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఈపీఆర్ గారు చేసేటువంటి సేవా కార్యక్రమాల్లో, దైవ కార్యక్రమాల్లో నిరంతరం వారి పాత్ర కూడా అద్భుతం. అనునిత్యం ప్రజాసేవ కోసం తపించి ఈ రోజు ప్రత్యక్ష రాజకీయాల ద్వారా ప్రజా సేవ చేయాలన్నటువంటి లక్ష్యంతో ఈ రోజు కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయబోతున్నటువంటి గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.